రండి, లాక్కురండి, మహారాజు ముందుకు తీసుకురండి.
వదలండి, కాపాడండి దేవతలారా, కాపాడండి, కాపాడండి, వదలండి, మమ్మల్ని వదలండి.
అద్భుతం. ఆనందం అంటే ఇలాగే ఉండాలి. కోమలాంగుల అరుపులు చెవులకి వింపుగా ఉన్నాయి.
పద, మహారాజు అసురేంద్రుడికి తల వంచు.
మా తలలు శరీరాన్ని నుంచి తెగిపడవచ్చును, కానీ ఈ దుష్ట అసురుడి ముందు మాత్రం వంచే ప్రసక్తే లేదు.
ఆపు ఆపు అబలా, ఆపు. నేను ఉన్న చోట మీలాంటి ఆడంగులకు నోరు తెరిచేందుకు ఎలాంటి అనుమతి లేదు. నేను చెప్పినట్లు వినండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. మర్యాదగా మీ తలలు వంచి నమస్కారం చేయండి నాకు.
ఎన్నటికీ చేయను.
అనుభవించండి, మీకు ఈ కొరడా దెబ్బలే గతి. అనుభవించండి, కొట్టండి, ఎవరిని విడిచిపెట్టదు, అందరినీ కొట్టండి.
వద్దు వద్దు, కొట్టకండి, ఇది అధర్మం.
వదిలేయండి మమ్మల్ని.
ఆగండి. ఇప్పుడే నా మనసులో ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఇప్పుడు మిమ్మల్ని పెట్టే యాతన మీరే కాదు ఎవ్వరూ సహించలేరు. హూనమవుతుంది మీ ఒళ్ళు, మూతపడతాయి మీ నోళ్ళు, పట్టుకుంటారు నా కాళ్ళు. సైనికులారా!
వద్దు, కాపాడండి, వదిలిపెట్టండి, మమ్మల్ని వదలండి, వదిలిపెట్టండి,
అమ్మా, అమ్మా, భరించలేకపోతున్నాం. అమ్మా కాపాడండి అమ్మా, నాన్న కాపాడండి అమ్మా, కాపాడండి, కాపాడండి.
ఈ పిల్లలు నీకేం అన్యాయం చేశారు?
కాపాడండి.
వారినెందుకు హింసిస్తున్నావు దుష్టుడా?
పిల్లల బాధల్ని తల్లిదండ్రులు చూడలేరు కాబట్టి అందుకే మీరు నా ముందు తల వంచక తప్పదు.
వదలండి వారిని, కొట్టకండి పసివారిని, వదలండి.
వద్దు.
ఆగండి. ఎలా ఉంది? మీ నోళ్ళెందుకు మూతపడ్డాయి దైవభక్తులారా? ఇప్పుడు నన్ను నిందించటానికి మాటలు రావటం లేదు కదా.
నువ్వు మమ్మల్ని ఎన్ని కష్టాలు పెట్టినా సహిస్తాము గాని ఒక రాక్షసుడికి తల వంచే ప్రశ్నే లేదు దుర్మార్గుడా.
అయితే అనుభవించండి, కొట్టండి.
కొట్టకండి,
అమ్మా, అమ్మా,
వద్దు.
దయచేసి వదిలిపెట్టండి, మా సంతానాన్ని వదిలిపెట్టండి, కొట్టకండి, వదిలిపెట్టండి.
భరించలేకపోతున్నాం అమ్మా, కాపాడండి అమ్మా, నాన్న కాపాడండి అమ్మా, కాపాడండి, కాపాడండి.
అయ్యో,
ఆగండి, వీళ్ళు మామూలు దెబ్బలకు లొంగరు. కొత్త ఉపాయం నా మదిలో ఇప్పుడే తట్టింది.
కాపాడండి, కాపాడండి, మమ్మల్ని కాపాడండి, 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 కాపాడండి,
అమ్మా, అమ్మా కాపాడండి అమ్మా, అమ్మా కాపాడండి అమ్మా, కాపాడండి అమ్మా, నాన్న కాపాడండి అమ్మా,
వదిలిపెట్టండి,
మమ్మల్ని కాపాడండి, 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 కాపాడండి.
కాపాడండి అమ్మా, కాపాడండి
ఎక్కుపెట్టండి బాణాలు. మా సైనికుల బాణాలతో పగులుతుంది ఈ బుడగ. మీరు ఇప్పటికీ నా పాదాలకు తల వంచకపోతే అంతెత్తి నుంచి కింద పడి పచ్చడైపోతారు మీ పిల్లలు. మీ పిల్లలు పోయినా పర్వాలేదా? ఇక మీరు మాటలతో వినరు. సైనికులారా, బాణాలు వేయండి.
ఓ దేవా, రక్షించండి, మా పిల్లల్ని కాపాడండి,
ఓ దేవా, రక్షించండి ప్రభు, కాపాడండి, మా పిల్లల్ని కాపాడండి, రక్షించండి ప్రభు,
ఓ దేవా, రక్షించండి
కాపాడండి,
కాపాడండి ప్రభు,
ప్రభు, మా పిల్లల్ని కాపాడండి.
మా పిల్లల్ని రక్షించండి.
రక్షించండి ప్రభు.
అమ్మా, అమ్మా. బాణాలు తగల్లేదు, మనకేమి కాలేదు, మనకేం కాలేదు.
మనకేం కాలేదు, మనని కాపాడారు ఆ ప్రభు.
మన బాణాలు లక్ష్యాన్ని వదిలి పక్కకెందుకు వెళ్ళాయి అర్థం కావట్లేదు.
ఎవరు చేశారు ఈ పని? నేను నా శక్తులతో బుడగని నేలకేసి కొడతాను. అప్పుడు చూస్తాను వీళ్లను ఎవరు రక్షిస్తారు.
అమ్మా, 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 కాపాడండి.
ఓయ్ బాలక, నిన్నిప్పుడే బంధిస్తాను.
మాయలు చేసే బాలక మళ్ళీ వచ్చావా? వద్దు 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 బాలక, వద్దు వద్దు, నా మాట విను, వద్దు, వదిలే వదిలే నన్ను, వదిలే నన్ను బాలక, వదిలే,
మహారాజా గారు దేన్ని చూసింతలా భయపడుతున్నారు?
వద్దు, నన్నేం చేయొద్దు, వద్దు వద్దు బాలక, వద్దు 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 బాలక.
మహిషాసుర, త్వరలోనే మాత నిగ్రహం సడలిపోతుంది. తమరి ఈ ఋషులని, ఋషిపుత్రులని, ఈ బాలులని ఎంత ఎక్కువగా పీడిస్తే అంత త్వరగా మాత సహనం నశించి మీపై విరుచుకుపడుతుంది.
ఎవరి మనసైనా ఇంతటి రాక్షసత్వంతో నిండిపోయినప్పుడు వారికి స్వయంగా తన వినాశనానికి సూచనలు గోచరించడం మొదలవుతుంది. నీకు అంత్యకాలం దాపురించింది మహిషాసుర. ఇక నీకు కాలం చెల్లిపోయింది, గుర్తుంచుకో. నేను నీకు శాపమిస్తున్నాను. త్వరలో, అతి త్వరలోనే నీకు దారుణమైన మరణం సంభవిస్తుంది. ఏ స్త్రీలనైతే నువ్వింత హీనంగా చేత్కరిస్తున్నావో ఆ స్త్రీయే నీ మరణానికి కారణమవుతుంది.
వీళ్ళందరినీ చీకటి గదిలో పడేయండి, తీసుకెళ్ళండి వీళ్ళని. గుర్తుంచుకోండి, ఏ ఒక్కరూ తప్పించుకునే అవకాశం ఇవ్వకూడదు. ఈ పిల్లల్ని కూడా కట్టి పడేయండి. అందరికంటే ముందుగా ఆ దుష్ట బాలకుణ్ణి పట్టుకోండి. వెళ్ళండి.
అమ్మా, నేను మహిషాసురుణ్ణి ఎన్నో రకాలుగా హెచ్చరించాను, కానీ ఇతను నా మాటల్ని పట్టించుకోవడం లేదు.
పుత్రా, ఇక హెచ్చరికల సమయం మించిపోయింది. ఇప్పుడు నేను చెయ్యాల్సింది చెయ్యక తప్పదు.
ఏంటి ఈ ప్రదేశం? ఇక్కడికి నేనెలా వచ్చాను?
తమరిక్కడికి రాలేదు మహిషాసురా, తమరిని ఇక్కడికి రప్పించడం జరిగింది. తమరి మృత్యువే తమరిని ఇక్కడికి తీసుకొచ్చింది.
మళ్ళీ వచ్చావా పాలకా?
నేనే కాదు మహిషాసురా, ఈసారి నీ ప్రాణాలు హరించడానికి మహాశక్తి కూడా వేచేస్తుంది. మహిషాసుర, తమరిని రక్షించడానికి ఎవరూ లేరు. మహాశక్తి చేతుల్లో తమరి మరణం తప్పదు.
నువ్వింక తప్పించుకోలేవు మహిషాసురా. నీ పాపాల పుట్ట పగిలిందని తెలుసుకో.
ఏమైంది?
ప్రభు, అసుర గురువు శుక్రాచార్యుల వారు తమన్ని కలవడానికి వేంచేశారు.
అర్థమైందిలే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నా కదా. ఎందుకు వస్తున్నాయి నాకు ఇలాంటి భయంకరమైన పీడకలలు? ఈ కలలకి అర్థం ఏమిటి?
గురుదేవా, నాకొక భయంకరమైన పీడకల వచ్చింది.
నాకు తెలుసు, నువ్వు స్త్రీలను అవమానించడమే నీ వినాశనానికి కారణమవుతుంది మహిష.
గురుదేవా, ఆ నీచనారులు ఎలాంటి గౌరవానికి అర్హులు కాదు. తమరు రాగానే ఈ వృధా చర్చని ఆరంభించారేమిటి?
నా మాటలు జాగ్రత్తగా విను మహిషాసుర. నీకు వచ్చిన దుస్వప్నానికి కారణం కూడా ఒక స్త్రీయే. వింధ్యాచలంలో కాత్యాయని మాత నెలకొని ఉన్నది. అక్కడికి వెళ్ళి నీ అకృత్యాలకు క్షమాపణ కోరుకో. లేకపోతే వింధ్యావాసిని నిన్ను అంతం చేస్తుంది. తను శక్తి లేని అబల కాదు, తనే ఆదిపరాశక్తి.
గురుదేవా, క్షమాపణ కోరాలా? నేనా? తమరు మరిచిపోతున్నట్టున్నారు గురుదేవా. నేనెవరిని? అందరికీ దేవుడు, ఈ మహోన్నత మహీషుడు.
నీకిప్పుడు ఏం చెప్పినా అర్థం కాదు మహిష. అయినా నీకు సరైన దారి చూపించడం నా తక్షణ కర్తవ్యం. అందుకే మరొకసారి చెబుతున్నాను. ఈ మాట గతంలో కూడా చెప్పాను. మమతకు నెలవు నారి, జీవం పోసేదే నారి. ఎవరైనా తన సాహసాన్ని పరీక్షిస్తూ క్రోధాన్ని జాగృతం చేశారంటే తను ఆదిశక్తిగా అవతరించి పోసిన ప్రాణాలు తీసియ్యగలదు. అందువల్ల స్త్రీని ఎంత గౌరవిస్తే అంత మంచిది. గుర్తుపెట్టుకో.
సాక్షాత్తు ఆదిశక్తే తమరు మృత్యు రూపంలో వస్తుంది. ఏ స్త్రీనైతే తమరు అబల అని చులకనగా చూస్తున్నారో తనే తన శక్తుల ద్వారా సమస్త జీవులకు ప్రాణం పోస్తుంది. ప్రాణం పోసేవారికి ప్రాణాలు తీసేదెలాగో కూడా తెలుస్తుంది.
నేను నీకు శాపమిస్తున్నాను, మరణం సంభవిస్తుంది. ఏ స్త్రీలనైతే నువ్వింత హీనంగా చేత్కరిస్తున్నావో ఆ స్త్రీయే నీ మరణానికి కారణమవుతుంది.
వింధ్యాచలంలో కాత్యాయని మాత నెలకొన్నది. అక్కడికి వెళ్ళి నీ ఆకృత్యాలకు క్షమాపణ కోరుకో.
వింధ్యాచలంలో ఉండే వింధ్యావాసిని ఎవరై ఉంటుంది? ఎవరైతేనే తను ఒక అబలే కదా. తప్పకుండా వెళ్తాను వింధ్యాచలం, కానీ క్షమాపణ కోరడానికి కాదు, ఆ అబల రత్నాన్ని బంధించి ఉంచటానికి వెళతాను. వివాహం చేసుకుంటాను తనని, వివాహం చేసుకుంటాను తనని. <laughs>
స్వామి, అంతటి అనర్థం చేయకండి, నా మాట వినండి.
అప్పుడే నీకు అసూయ మొదలైందా అబలామణి? నీకొక సవతిని తీసుకొస్తానని భయపడుతున్నావు కదా?
లేదు స్వామి, తమరి భార్యని, తమరి నీడలాంటి దాన్ని, తమరి మేలు గురించి చెప్పడం భార్యగా నా కర్తవ్యం ప్రభు. తమరు తీసుకుంటున్న నిర్ణయం మీకు ఎంత మాత్రం మంచిది కాదు. అంతటి దారుణానికి పాల్పడకండి స్వామి.
నీడలాంటి దానివా? మరి నీడ నీడలా ఉండకుండా ఉచిత సలహాలు ఇవ్వటం ఎందుకు? భార్య అంటే చరణదాసి, చరణదాసి అంతే.
స్వామి, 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 ఆగండి స్వామి, అంతటి అనర్థానికి పాల్పడకండి. కాత్యాయని దేవంటే సాక్షాత్తు పార్వతీమాత అవతారం. తన జగన్మాత. తన మాతనిలా వక్ర దృష్టితో చూడడం ఏ పుత్రుడికి మంచిది కాదు. అంతటి దారుణానికి తలపెట్టకండి స్వామి.
ఎన్నిసార్లు చెప్పాను నీకు నోరు మూసుకుని నాకు సేవలు మాత్రమే చేయమని, నా నిర్ణయాల్లో తలదూర్చటానికి ప్రయత్నం చేయొద్దని. మూర్ఖురాలా, ఎదురు చెప్పకుండా నా ఆదేశాలని పాటించటం ఎప్పుడు నేర్చుకుంటావు? సైనికులారా, వెళ్ళండి, వింధ్యాచలానికి వెళ్ళి నా ప్రతిపాదన గురించి చెప్పండి కాత్యాయనికి. వెళ్ళి చెప్పండి, ఈ వీర మహిషాసురుడు తనని వివాహం చేసుకోబోతున్నాడు అని.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
సుందరి,
ఓం నమః శివాయ.
అంతఃపురాల్లో ఆనందంగా గడపాల్సిన అందమైన జీవితాన్ని ఈ తపస్సులో ఇలా ఎందుకు వృధా చేసుకుంటున్నావు అతివా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
మా మహారాజుని ఆశ్రయించు. వారు నీ జీవితాన్ని సుఖ సంతోషాలతో ఎంతగానో ముంచెత్తుతారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
నీ మాటల్ని అసలు ఆవిడ పట్టించుకోవట్లేదు.
ఓ మూర్ఖురాలా, నా మాటలు వినపడటం లేదా?
ఓం నమః శివాయ,
మా మహారాజు పేరు విన్నావంటే నీ శివుని తపస్సు కూడా మర్చిపోతావు.
ఓం నమః శివాయ.
మా మహారాజు నిన్ను తన భార్యగా చేసుకోవడానికి నిర్ణయం తీసుకున్నారు.
నిర్ణయం తీసుకున్నారు.
చూశారా, వివాహం మాట వినపడగానే తన తపస్సుకి ఎలా భంగం కలిగించుకుందో.
వెళ్ళండి. వెళ్ళగానే మీ మహారాజుకి నా సందేశం ఇవ్వండి. నన్ను ఎవరైనా వివాహం చేసుకోవాలంటే నాతో యుద్ధం చేసి నన్ను ఓడించాల్సి ఉంటుందని చెప్పండి.
యుద్ధమా? ఒక సామాన్య అబలవు నీవు యుద్ధం చేసి గెలవగలవా? నీకు మా మహారాజు ఎవరనేది ఇంకా తెలిసినట్లు లేదు. ముల్లోకాలను గడగడలాడించిన సామ్రాట్టులకే సామ్రాట్టు అజేయుడైన మహిషాసురుడే మా మహారాజు.
తను ఎవరైనా సరే నా సమాధానంలో ఎంతమాత్రమూ మార్పు ఉండదు.
ఏమిటి నీ సమాధానంలో మార్పుండదా? నీ కావలసింది యుద్ధమే కదా. అయితే నేను చేస్తాను నీతో యుద్ధం. నిన్ను మట్టి కరిపించి నేను మా మహారాజు దగ్గరికి ఎలా ఈడ్చుకు వెళతానో చూపిస్తాను.
బుద్ధి తెచ్చుకోండి, పద్ధతి మార్చుకోండి, వెనక్కి వెళ్ళండి.
ఓ మూర్ఖురాలా, నా మాటలు వినపడటం లేదా?
మూర్ఖురాలా, నువ్వు చేసిన ఈ దుష్టత్వం ద్వారా నీ చావును చేజేతులా కోరి తెచ్చుకుంటున్నావు. మహాశక్తివంతుడైన మహిషాసుర చక్రవర్తికి ఈ విషయం తెలియగానే వారే స్వయంగా వచ్చి నిన్ను అంతం చేయగలరు. నీకెంత ధైర్యం ఉంటే మాకే ఎదురు తిరుగుతావు.
అయితే ఈ వర్తమానం వారికి చేరడంలో ఆలస్యం జరగకూడదు.
మీరు నిశ్చింతగా ఉండండి ప్రభు. మన సైనికులు కాసేపట్లో ఆ స్త్రీ యొక్క అంగీకారాన్ని తీసుకుని వచ్చేస్తారు.
పదే పదే అవకాశాలిచ్చి హెచ్చరికలు చేసినప్పటికీ ధర్మ మార్గంలోకి రాని వారికి దండన తప్పదు.